పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. జ్యోతిష శాస్త్రం వేదంలో ఒక భాగం. వేదంలో జ్యోతిష శాస్త్రం ఒక భాగం, పరమ పవిత్రమైన వేదములలో ఒక అంగం జ్యోతిష శాస్త్రం. శిక్ష, వ్యాకరణం, జ్యోతిష్యం, కల్పం, నిరుక్తం, ఛందస్సు ఈ ఆరు వేదంలో భాగములు. అందుకే వీటిని వేదాంగములు అని అంటారు. ఈ ఆరును ఈ ఆరును కలిపి షడంగములు అని కూడా అంటారు. జ్యోతిష శాస్త్రం చాలా గొప్పది. దాన్ని అందరూ సరిగ్గా చదవకపోవడం, సరిగ్గా నేర్చుకోకపోవడం వల్ల అరకొర జ్యోతిష్యులతో చాలా పొరపాట్లు జరుగుతున్నాయి. ఇక ఇలా జ్యోతిష్యంలో ఎలాంటి ఈ అరకొర జ్ఞానం లేకుండా, జ్యోతిష శాస్త్రాన్ని పూర్తిగా అభ్యసించకుండా వీరి వల్ల వివాహం కావలసిన వారికి వివాహం కాకుండా పోవడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే జ్యోతిష్యాన్ని పూర్తిగా అభ్యసించాలి. జ్యోతిష్య శాస్త్రాన్ని పూర్తిగా ఆ శాస్త్రం మొత్తం వీళ్ళు చదివి ఆలకింపు చేసుకొని జ్యోతిష శాస్త్రంలో ముఖ్యంగా నవగ్రహాలకు దానాలు ఎందుకు ఇవ్వాలి, వాటి వలన ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో చూడండి. పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక మీరు బాగా అనారోగ్య పాలు కావడం, చాలా రకాలైనటువంటి వైద్యుల దగ్గరికి మందులు వాడుతున్నా కూడా అనారోగ్యం విపరీతంగా పెరిగి బాధపడుతూ ఉండేవారు దానం చేయాలంటే ముఖ్యంగా శివాలయాన్ని శివాలయంలో దానం ముఖ్యంగా మీరు అనారోగ్యంతో బాధపడుతున్న వారు శివాలయంలో దానం చేయాలి. మీకు సిరి సంపదలు, ధనం రాకుండా అప్పులు పెరగడం, ముఖ్యంగా ఆర్థికంగా బాగా చితికిపోతున్నారు అంటే శ్రీ మహావిష్ణువు ఆలయంలో దానం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఏ దానమైనా సరే మీరు రాగి చెట్టు కింద దానం చేసినట్లయితే అత్యుత్తమైనటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి. మీ వ్యక్తిగత జాతకంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఏదో ఒక విధంగా ఒక దోషం అంటూ ఉంటుంది. ఇక మీ జాతక చక్రంలో మీ కుండల్లో ఉన్నటువంటి గ్రహ దోషాలను నివారించుకోవాలంటే ఆ గ్రహ దోషాలు నివారించుకోవడానికి ఈ దానం చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. నవగ్రహాల్లో ఏ గ్రహం అయితే దోషయుక్తమై ఉందో మీ వ్యక్తిగత జాతకంలో ఆ గ్రహానికి సంబంధించినటువంటి ధాన్యాన్ని దానం ఇచ్చినట్లయితే చాలా వరకు దోష నిర్మూలన జరుగుతుంది. ఇది మీరు గుర్తుంచుకోండి. ఈ విధంగా మీ వ్యక్తిగత జాతకంలో మీకు సూర్యుడు, రవి చాలా దోషయుక్తమై ఉన్నట్లయితే రవికి ఇష్టమైనటువంటి గోధుమలు ఆదివారం నాడు మీరు దానం ఇచ్చినట్లయితే రవి వల్ల కలిగే దోషయుక్త దోషాలు పోవడం కాక మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక చంద్రుడికైతే చంద్రుడు దోషయుక్తమైనట్లయితే బియ్యం బియ్యం దానం ఇవ్వడం, ఇక కుజుడు కుజుడు అయినట్లయితే కందులు దానం ఇవ్వడం చాలా మంచి అత్యుత్తమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే ముఖ్యంగా రావి చెట్టు కింద ఇవ్వడం వల్ల ఈ గ్రహ దోష నిర్మూలన జరిగి మీకు మంచి ఈ పాజిటివ్ ఎనర్జీ ఆ ప్లానెట్ ఇవ్వడం అంటూ జరుగుతుంది. బుధగ్రహానికి పెసర్లు, గురుగ్రహానికి శనగలు, శుక్రగ్రహానికి అలసందలు, అంటే వీటిని బెబ్బర్లు అని అంటారు. అంటే అన్ని కిలోంబావు పైన ఉండాలి. ఇక శనికి నల్ల నువ్వులు దానంగా ఇవ్వాలి. ఇక రాహు దోషయుక్తమై ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో మినుములు దానం ఇవ్వడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కేతువు దోషయుక్తమై ఉన్నట్లయితే ఉలువలు దానం ఇవ్వడం చాలా మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఈ నవగ్రహాల్లో ఎలాంటి గ్రహము దోషయుక్తమై ఉంటే దానికి ఇలాంటి ధాన్యం దానం ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక ఉద్యోగంలో మంచి ఉన్నత స్థానం పొందాలన్నా, ఉద్యోగం రావాలన్నా, వ్యాపారంలో నష్టాలు వస్తుంటే ఆ నష్టాన్ని నివారించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో విదేశీ విదేశాలు వెళ్ళాలన్నా, అక్కడ వ్యాపారం కానీ ఉద్యోగం చేయాలన్నా, ఇలాంటి దానికి ముఖ్యంగా ఇలా సకల కార్యసిద్ధికి కూడా ఈ దానాలు అనేవి చాలా ముఖ్యంగా ఉపయోగపడతాయి. మీ వ్యక్తిగత జాతకాన్ని చూయించుకొని ఈ దానాలు ఇవ్వాలి. ముఖ్యంగా ఆ రాగి చెట్టు కింద ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా మనం చేసినటువంటి పూర్వజన్మలో పాపాలను అనుసరించి గ్రహస్థితి ఏర్పడతాయి కాబట్టి జాతక పరిశీలన చేసుకున్న తర్వాత ఈ దానాలు అనేవి తప్పకుండా ఇచ్చినట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. యజమాన కృతం పాపం ద్రవ్యమాశిష్ట శిష్టతి అని సంప్రదాయం చెప్పడం జరిగింది. అలాగే సంప్రదాయంలో అలాగే యజమాన కృతం పాపం అన్నమాసిత త్రిష్టతి అని కూడా సంప్రదాయంలో చెప్పడం జరిగింది. అంటే ఎవరైనా ఏదైనా పాపం చేసినట్లయితే ఆ పాపము ద్రవ్యాన్ని అనుసరించి ఉంటుందని శాస్త్రంలో చెప్పారు. అన్నాన్ని ఆశ్రయించి కూడా ఆ పాపం ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇలాంటి పాప పరిహారాలు చేసుకోవాలంటే ధనాన్ని కానీ, ముఖ్యంగా ఈ దా ధాన్యాన్ని కానీ దానం ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అందుకే ముఖ్యంగా మన ధర్మశాస్త్రంలో అన్నదానం నిర్వహించడం ద్వారా కూడా చాలా వరకు సఫల పాపాలకు మంచి పరిహారం అని ధర్మశాస్త్రంలో చెప్పారు. ఇలాంటివే కాకుండా వేసవి కాలంలో విపరీతమైన ఎండలు ఉన్నప్పుడు వేసవి తాపానికి భరించలేని వారికి గొడుగులు దానం ఇవ్వడం, పాదరక్షలు దానం ఇవ్వడం, మంచినీళ్లు తాగడానికి సదుపాయాలు కల్పించడం ద్వారా కూడా గ్రహశాంతికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా శాంతిని పొందడానికి, శరీరంలో తేజస్సు పొందడానికి, కార్యసిద్ధిని పెంపొందించడానికి కూడా ఈ దానాలు చాలా ఉపయోగపడతాయి. మీకు మీ వ్యక్తిగత జాతకంలో ఉన్న ఆ దోషాలు పరిహారం జరిగి మంచి ఫలితాలు ఇవ్వడం అంటూ జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.